Talks. ఈరోజైతే మనము శ్రీకాళహస్తిలో ఉన్నాము. శ్రీకాళహస్తీశ్వరుడు ఎందుకు ఫేమస్ అందరికీ తెలిసిందే. ఒక విధంగా చెప్పాలంటే దక్షిణ కాశీగా ఈ క్షేత్రం అయితే ప్రసిద్ధి చెందింది. కాశీ వరకు వెళ్ళలేని వాళ్ళు ఇక్కడ మన ఆంధ్రాలో ఉన్న నెల్లూరుకు దగ్గరలో ఉన్న ఈ ఆలయాన్ని కనుక దర్శించి రాహుకేతువుల పూజలు జరిపిస్తే కాలసర్ప దోషాలు కానీ రాహుకేతువుల అంటే నవగ్రహ దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయని చెప్పేసి ఎంతో ప్రాశస్త్యం ఉంది. అలాగే భక్త కన్నప్ప ఇక్కడ.
సో మేమైతే హైదరాబాద్ నుంచి శ్రీకాళహస్తి డైరెక్ట్గా వెళ్ళడానికి అని చెప్పేసి స్టార్ట్ అయ్యామన్నమాట. జనరల్గా తిరుపతి వెళ్ళిన తర్వాత వెళ్తూ ఉంటారు కదా, బట్ మేము మా ఇంటి దగ్గర నుంచి మెట్రోలో సికింద్రాబాద్ ఈస్ట్కి చేరుకున్నాము. నారాయణాద్రి ఎక్స్ప్రెస్ సిక్స్ టెన్ కల్లా స్టార్ట్ అవుతుంది సికింద్రాబాద్ స్టేషన్ నుంచి. సో మెయిన్ జంక్షన్ నుంచి ఇప్పుడు అయితే సికింద్రాబాద్లో చాలా చేంజెస్ ఏవో జరుగుతున్నాయి, అండర్ కన్స్ట్రక్షన్లో ఉందన్నమాట. సో కొన్ని కొన్ని ట్రైన్స్ అయితే ఇక్కడి నుంచి వెళ్తున్నాయి. సో ట్రైన్ జర్నీ చాలా రోజులైంది కాబట్టి కొంచెం బాగానే ఉంది. అంటే ఇప్పుడు అన్నీ కూడా బస్సులు ఈజీగా ఉంటున్నాయి. దట్టు హైదరాబాద్లో మనకి దగ్గర దగ్గర లొకేషన్లోకి వస్తాయి. బస్సు ఎక్కడం అంటే ఈజీ, ట్రైన్ రైల్వే స్టేషన్ వరకు వెళ్ళడం అంటే కొంచెం కష్టం కాబట్టి అందరూ కూడా ట్రైన్ జర్నీకి చాలా అంటే ఒక ఫుల్ స్టాప్ పెట్టేశారనే చెప్పాలి. సో తర్వాత ఎర్లీ మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ కల్లా మేము శ్రీకాళహస్తిలో దిగామన్నమాట. శ్రీకాళహస్తి రైల్వే స్టేషన్ నుంచి మనకి జస్ట్ ఒక one and half two kilometres డిస్టెన్సే. అక్కడ ఫ్రీ బస్సెస్ కూడా ఉంటాయి అండ్ ఆటోస్ కూడా చాలా అవైలబుల్లో ఉంటాయి. అండ్ ఎర్లీ మార్నింగ్ అయితే ఏంటంటే ఫిఫ్టీ రూపీస్ మినిమం, ఎక్కడి నుంచి ఎక్కడి వరకైనా ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్ చేస్తారనమాట. అలాగే మీకు ఫ్రీ బస్ మొత్తం బస్ అంతా ఫిల్ అయిన తర్వాత కదులుతుంది. ఫ్రీ బస్ కూడా ఫెసిలిటీ ఉంది. ఇదిగోండి ఫ్రీ బస్ అనమాట యాత్రికులకు టెంపుల్ వరకు తీసుకువెళ్తారు ఆ బస్సు. సో మేమైతే ఆటోలో వెళ్ళాము. అండ్ రూమ్స్ కూడా మనకి చాలా తక్కువకే, అంటే ఫైవ్ హండ్రెడ్ నుంచి కూడా రూమ్స్ ఉన్నాయండి. అంటే మనం ఫ్రెష్ అప్ అయ్యి బయటకు వచ్చేయడానికి కొంచెం నాన్ ఏసీ రూమ్స్ అయితే ఫైవ్ హండ్రెడ్ నుంచి ఉన్నాయి. బట్ ఎండాకాలం కాబట్టి ఇప్పుడు ఏసీ రూమ్స్ ప్రిఫర్ చేస్తారు. సో అదిగోండి స్వర్ణముఖి నది బ్రిడ్జి దాటి మనం అటువైపు వెళ్తే కనుక శ్రీకాళహస్తి దేవాలయం కనబడుతుంది. అంటే ఎర్లీ మార్నింగ్ కాబట్టి మంచి మంచి కలర్ఫుల్గా లైటింగ్స్తో ఉంది మొత్తం శ్రీకాళహస్తి. అంటే ఆ విలేజ్ అంతా కూడా, ఆ ఊరంతా కూడా చాలా బాగుంది, చాలా ప్లెజెంట్గా అనిపించింది. అండ్ ఎర్లీ మార్నింగ్ కాబట్టి చాలా ప్రశాంతంగా అనిపించింది ఈ చుట్టుపక్కల పరిసరాలు కానీ అంతా కూడా. సో మనకి ఆహ్, చెప్పాను గదా! ఇందాక రూమ్స్ ఫైవ్ హండ్రెడ్ నుంచి ఉన్నాయి. ఆహ్, gate one, gate two. Gate టూకైతే దూరంలో ఉంటాయి. గేట్ వన్‌కి మీకు ఎదురుగా చాలా హోటల్స్, ఆహ్, రూమ్స్ అవైలబుల్‌గా ఉంటాయన్నమాట. మనకు ఆ ముందు నుంచి వచ్చి ఇదిగోండి ఇక్కడ ఆలయ గోపురం కనిపిస్తోంది కదా! ఈ గోపురం ఎదురుగా అటువైపు నుంచి ఆహ్, ద్వారం ఉంటుందన్నమాట. ఆ ద్వారానికి ఎదురుగా రోడ్స్ ఉంటాయి. అక్కడైతే మనకి నెంబర్ ఆఫ్ హోటల్స్ ఉంటాయి. సో, హోటల్స్ అయితే బాగానే ఉన్నాయి. And five hundred, thousand, twelve hundred, fifteen hundred, two thousand అంటే మనం సెలెక్ట్ చేసుకున్న దాన్ని బట్టి ఆహ్, కాస్ట్లు కూడా ఉన్నాయి. ఏసీ రూమ్స్ కూడా ట్వెల్వ్ హండ్రెడ్ నుంచి ఉన్నాయి. ఆహ్, అంటే సింగిల్ బెడ్డా లేదంటే ఆహ్, డబుల్ బెడ్సా అనేది ఉంటుంది. అండ్ ప్రతి హోటల్లో కూడా ఇక్కడ రాహుకేతువుల పూజ ఆహ్, టికెట్స్ ఎంత ఐదు వందల రూపాయలు, ఏడు వందల యాభై, పదిహేను వందలు, రెండు వేల ఐదు వందలు ఇలాగా ఈ టికెట్స్‌లో మనకి రాహుకేతు పూజ అనేది ఉంటుంది. సో, మనకి మామూలుగా మార్నింగ్ అయితే అంటే మేము మళ్ళీ రూమ్‌కి వెళ్ళి లగేజ్ పెట్టేసిన తర్వాత మళ్ళీ బయటకు వచ్చామన్నమాట. ఎందుకంటే అక్కడ స్వర్ణముఖి నదిలో స్నానం చేస్తే చాలా మంచిది అంటారు. ఆహ్, స్వర్ణముఖి నది కూడా అగస్త్య మహాముని ఇక్కడ తపస్సు చేశాడట. తపస్సు చేసినప్పుడు ముందు ఆహ్, గంగాదేవి ఒక పాయగా ఏర్పడింది కానీ నీళ్లు రాలేదు. నీళ్లు రాకపోయేసరికి ఇక్కడ ఏంటంటే ఒక శక్తి ఏదో ఉంది అని చెప్పేసి అగస్త్యముని ఆహ్, తనకి అంటే ఆయన చాలా తపస్వి కదండి, ఆయనకి మామూలుగా ముందే అన్నీ తెలిసిపోతాయి, ఏంటి ఎందుకు ఆపుతోంది అని. సో శక్తి ఏదో ఆపుతోంది అని చెప్పేసి గ్రహించాడనమాట. గ్రహించి తర్వాత తపస్సు చేశాడు. ఇదిగోండి ఇది కనిపిస్తోంది కదా పైన భక్త కన్నప్ప అన్నమాట. భక్త కన్నప్ప ఆలయానికి కొన్ని మెట్లెక్కి అయితే వెళ్ళాలి. ఆ, సో కొండపైన భక్త కన్నప్ప. నిజంగా శ్రీకాళహస్తీశ్వరుడు అలాగే జ్ఞానప్రసూనాంబ వీళ్ళిద్దరూ కొండ కింద కూర్చొని ఆ భక్తునికి మాత్రం కొండ పైన స్థానాన్ని కల్పించిన ప్రదేశం ఏదన్నా ఉంది అంటే శ్రీకాళహస్తి అనే చెప్పాలండి. ఇక్కడ ప్రతి చోట అడుగడుగుకి ఆలయాలు అన్నట్టు, అలాగే గోపుర శిఖరాలు ఎంత అద్భుతంగా చాలా పెద్ద గోపుర శిఖాల శిఖరాలన్నమాట ఇవన్నీ. చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ దక్షిణ కాశీగా కూడా పేరుగాంచింది. అంటే దీనికి సంబంధించి ఒక కథ కూడా ఉందండి. దక్షిణ కాశీగా ఎందుకు వచ్చింది అసలు ఆహ్, అని ఒక కథ కూడా ఒక సినిమాలో కూడా చూపిస్తాడు. అంటే ఒక పరమ పండితుడు ఉంటాడనమాట. ఆ పండితుడు ఏంటంటే మిగతా వాళ్ళందరికీ కూడా అసలు ఎవ్వరి అంటే విద్వాన్ విద్వత్తుని ఒప్పుకోడనమాట, ఈయనే గొప్ప అన్నట్టు. సో దాంతో ఆహ్, చివరికి అతనికి విసుగు చెంది, అంటే మిగతా వాళ్ళైతే ఏంటంటే ఎంతో కష్టపడి విద్వత్ నేర్చుకొని విద్యను నేర్చుకొని ప్రదర్శిద్దాం అనుకునేసరికి ఈ పండితుడు వచ్చేసి అన్ని చోట్ల ఆటంకాలు పెట్టేసరికి చాలామంది అసలు ఒక మానసికంగా కూడా కుంగిపోతారనమాట. అలాంటి పొగరుబోతు అనమాట పండితుడు. సో చివరికి శివుడే వచ్చి ఆ పొగరుని తగ్గిందాం తగ్గిద్దాము అని చెప్పేసి శివుడే వస్తాడు. శివుడే వచ్చినా కూడా శివుడి ముందు కూడా ఈయన కొంచెం ఇది చేస్తాడనమాట. అంటే ఆయన అప్పటికి ఆయనతో కూడా వాదలు వాగ్వి వాగ్వివాదానికి దిగుతాడనమాట. వాదిస్తాడు, నేను చెప్పిందే కరెక్ట్ అని. శివుడికి తెలియందా చెప్పండి? అసలు ఏది ఏ విషయమూ శివుడికి తెలియకుండా ఉండదు. అది కూడా పార్వతీ అమ్మవారి గురించి ఒక్కొక్క ప్రశ్న సమయంలో వీళ్ళిద్దరికీ వివాదాలు జరుగుతాయన్నమాట. పార్వతీదేవి గురించి శివుడికి తెలియకుండా ఉంటుందా? అలాంటిది ఆ విషయంలో కూడా ఇంకా వాదులాడేసరికి చివరికి మూడో కన్ను తీసి చూపిస్తాడు, నేను ఎవరినో చూడు పసిగట్టు అని చెప్పి. అయినా కూడా ఆ పరమ మూర్ఖుడు అనమాట పండితుడు. వినకపోయేసరికి ఇంకా చివరికి కుష్ఠవ్యాధి గ్రస్తుడు అయిపోతావు అని చెప్పేసి శపిస్తాడు. శపించాక ఆయన కుష్ఠవ్యాధి వచ్చాక ఇంకా మొత్తానికి అప్పుడు ప్రాధేయపడతాడనమాట. అయ్యో నేను చేసిన తప్పుని క్షమించు అని చెప్పేసి ప్రాధేయపడతాడు. ప్రాధేయపడ్డప్పుడు ఇంకా శివుడు ఏం చేస్తాడంటే, సరే కాశీ విశ్వేశ్వరుని దర్శించుకో, అక్కడ నీకు శాప విముక్తి జరుగుతుంది, ఈ వ్యాధి పోతుంది అని చెప్పేసి చెప్తాడు. ఎంతో దూరం నడుచుకుంటూ నడుచుకుంటూ వెళ్తాడు. ఒళ్ళంతా కూడా సహకరించదు. సహకరించకపోయేసరికి అతను చివరికి మళ్ళీ మూర్ఛపోతాడనమాట. చాలా దూరం వెళ్ళి వెళ్ళి ఇంకా నడవలేక మూర్ఛపోయేసరికి మళ్ళీ ఆ రోజు కలలో స్వామివారు కనిపించి, ఎక్కడికో ఎందుకు, ఇక్కడే దక్షిణ కాశీగా పేరు పొందిన శ్రీకాళహస్తి ఉంది, అక్కడికి వెళ్ళి అక్కడ స్వర్ణముఖి నదిలో స్నానం చెయ్యి అని చెప్పేసి చెప్తాడనమాట. అక్కడ స్వామివారిని దర్శించు అని. అప్పుడు ఆయన ఏంటంటే అక్కడి వరకు వెళ్ళి దక్షిణ కాశీ అంటే శ్రీకాళహస్తికి వచ్చి స్వర్ణముఖి నదిలో మునిగిన వెంటనే ఆయన రోగాలన్నీ కూడా పోతాయన్నమాట. అప్పుడు ఆయన తప్పు తెలుసుకొని కాళహస్తీశ్వరిని పరిపరి విధాలుగా కీర్తించి వెళ్తాడు. సో ఇది మంచి ఉదాహరణగా చెప్తారు కాళహస్తి మహత్యం తెలియజేయడానికి. అలాగే స్వర్ణముఖి ఇందాక చెప్పుకున్నట్టు అగస్త్య మహాముని ఎంతో తపస్సు చేశాడు. తపస్సు చేసినా కూడా ఏంటంటే గంగాదేవి ఒక పాయనైతే ఏర్పరిచింది, కానీ అసలు ఆవిడ రాలేదన్నమాట. అంటే నీళ్లు లేవు. దాంతో ఇక్కడ శక్తి ఉంది అని గ్రహించి పాతాళంలో నుంచి ఏదో శక్తి వస్తుంది అని అక్కడ మనం ఇప్పుడు ఏదైతే పాతాళ వినాయకుడు అని అనుకుంటూ ఉంటాం కదా, అక్కడికి వెళ్ళి అంటే భూమి నుంచి నలభై అడుగుల లోతుకు వెళ్ళి అక్కడ కూర్చొని ఆ వినాయకుడు ముందు కూర్చొని తపస్సు చేస్తాడనమాట. అంటే ఏ పని చేసినా కూడా వినాయకుడిని తలుచుకోకుండా చేసిన దానికి ఇది ఒక ఉదాహరణగా చెప్తారు. ముందు విఘ్నాలు తొలగించమని వినాయకుడిని తలుచుకొని ఏ పైనన్నా చేస్తే మనకి దానిలో సక్సెస్ అవుతాము.
అది కూడా వినాయకుడు అనేవాళ్ళు ఎవరండి? పరమశివుడి కుమారుడు కదా. కాబట్టి కాశీ విశ్వేశ్వరుని క్షేత్రానికి వచ్చి గంగ కోసం పరితపిస్తున్నప్పుడు కుమారుణ్ణి మరి ప్రాధేయపడాలి కదా విఘ్నాలు లేకుండా చేయమని. సో ఆయన ఈ విఘ్నాలన్నీ తొలగించి అప్పుడు అగస్త్య మహాముని మరికొంతకాలం తపస్సు చేశాక విఘ్నాలన్నీ కూడా తొలగించి ఈ పాతాళం నుంచి గంగాదేవి స్వర్ణముఖి నదిలోకి ప్రవహిస్తుందన్నమాట. సో ఇక్కడ చేసిన వెంటనే పాపాలు చే పాపాలన్నీ పోతాయి, మనకి సద్గతి ప్రాప్తిస్తుంది అని చెప్తూ ఉంటారు. సో అది ఖచ్చితంగా చేయాల్సింది. అయితే ఇక్కడ ప్రజెంట్ అయితే నీళ్లు అనేది బాగాలేదు కాబట్టి కనీసం ఆ పైన పైప్ లైన్స్ అనేది అరేంజ్ చేశారు, కనీసం నీళ్లు చల్లుకున్నా పర్వాలేదు. అలాగే ఇక్కడ ఎన్ని సముదాయాలండి అంటే ఆలయ సముదాయాలు సముదాయాలు ఎన్ని ఉన్నాయో అనమాట. ఉపాలయాలు అంటారు కదా, ఉపాలయాలు చాలా ఉన్నాయి. మా
హాయ్ అండి, welcome to K K V talks. So శ్రీకాళహస్తిలో మా దర్శనం అయితే అయిపోయింది. రాహుకేతువుల పూజ చేయించుకున్నాము. అయితే రాహుకేతువుల పూజ ఫైవ్ హండ్రెడ్ ఉంటుంది, సెవెన్ ఫిఫ్టీ, అలాగే thousand, fifteen hundred, two thousand five hundred, five thousand. So ఇలా ఉంటుంది. కానీ ఏదైనా కూడా ప్రొసీజర్ ఒకటే, కానీ కొంచెం ప్లేసెస్ మాత్రం అంటే ఐదు వందలది కొంచెం మండపం బయట ఉంటే ఏడు వందల యాభైది కొంచెం ముందుకి, ఫిఫ్టీ థౌజండ్ది కొంచెం ముందుకి, ఫిఫ్టీన్ హండ్రెడ్ది ఇంకొంచెం ముందుకి, two thousand five hundred five thousand అయితే గర్భాలయంలో. సో ఇలా డిఫరెంట్ ప్లేసెస్లో తప్పితే ఎక్కడ చేయించుకున్నా ఈ క్షేత్రంలో ఒకటేనండి. సో మనం ఎక్కువ పెడితేనే బాగా చేస్తారేమో అనుకునేది ఏమీ అక్కర్లేదు. సో మేము రాహుకేతువుల పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాము. అండ్ తర్వాత లోపల చూడాల్సిన చాలా చాలా ముఖ్యమైన ఆలయాలు అయితే ఉన్నాయండి. మాకు వాయులింగం అంటే శ్రీకాళహస్తీశ్వరుది, అలాగే జ్ఞాన ప్రసూనాంబికాదేవి ఆలయం అంటే అంతరాలయంలో గర్భాలయంలో చాలా మంచి దర్శనం చేయించారు తెలిసిన వాళ్ళు. సో చాలా చాలా thanks చెప్పాలి వాళ్ళకి. అండ్ తర్వాత అభిషేకం చేస్తున్నంతసేపు అంటే కొంచెం సేపు అక్కడ ఉండడం సో హ్యాపీ అనిపించింది. అండ్ ఆ గోపురం చుట్టూరా అంటే ఏదైతే అంతరాలయం గర్భాలయం ఉంటుందో ఆ గోపురం చుట్టూరా ప్రదక్షిణ చేయించి మరీ లోపలికి తీసుకువెళ్తే, అంటే ఇక్కడ అసలు ప్రదక్షిణ అనేది అసలు అవదు. నార్మల్గా టెంపుల్స్లోనే కుదరని పరిస్థితి, ఇలాంటి పుణ్యక్షేత్రాల్లో అసలు అవదు. కానీ మాకు మాత్రం అలాంటి ఓ భాగ్యం అనేది దక్కింది. సో చాలా హ్యాపీగా ఉందండి. అండ్ లోపల మనకి కొన్ని వీడియోస్లో చూస్తే మీకు కాళహస్తీశ్వర స్వామి ఆలయంలో అతి ముఖ్యమైనవి చాలా కొన్ని కొన్ని ప్రదేశాలు ఉన్నాయి. సో దక్షిణామూర్తి ఉపాలయం కానీ అక్కడ కూడా మనకి మంచిగా గోత్రనామాలతో పూజ చేస్తారు. అండ్ ఒక స్పేస్ అంటే మనం జ్ఞానప్రసూనాంబే జ్ఞానప్రసూనాంబాదేవి దర్శనం చేసుకుని బయటకు వచ్చేసాక కొంచెం పైకి కొన్ని మెట్లు ఉంటాయండి. ఆ మెట్లు ఎక్కితే మనకి మూడు పైన కిటికీలతో మూడు ద్వారాలు ఉంటాయన్నమాట. అంటే మూడు ద్వారాలు అంటే ఒకటే కిటికీ ఉంటుంది పైకి. ఒక్క ప్లేస్లోంచి చూస్తే శివుని గోపురం అంటే కాళహస్తీశ్వర స్వామి గోపుర శిఖరం కనిపిస్తుంది. అలాగే ఇంకో ప్లేస్ నుంచి చూస్తే, ఇంకో పాయింట్ నుంచి చూస్తే పైన భక్త కన్నప్ప గోపుర శిఖరం కనిపిస్తుంది. అలాగే ఇంకో ప్లేస్ నుంచి చూస్తే జ్ఞానప్రసూనాంబికాదేవి గోపుర శిఖరం. సో ఈ ఆలయాల్ని అంటే ఈ మూడు ఆలయాల్ని దర్శించుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. లోపలే ఉంటాయి, దానికి క్యూ ఇలాంటివి ఏమి ఉండవు, తెలిసిన వాళ్ళు వెళ్ళి దర్శనం చేసుకుంటూ ఉంటారనమాట. అండ్ నెక్స్ట్ అక్కడే యముడు ప్రతిష్ఠించిన శివలి శివలింగం, అలాగే ఆ పక్కన చిత్రగుప్తుడు ప్రాణప్రతిష్ఠ చేసిన శివలింగం చాలా డిఫరెంట్గా ఉంటుందన్నమాట. నేను ఈ వీడియోలో అక్కడ ఉన్నవన్నీ కూడా ఫొటోస్, ఇమేజెస్ అయితే పెట్టడానికి ట్రై చేస్తాను.
సో, అయిపోయిన తర్వాత దర్శనం అయిపోయిన తర్వాత కొంచెం రిఫ్రెష్ అయ్యి మళ్ళీ ఆ చుట్టుపక్కల ఆహ్, చూడ్డానికి వెళ్ళామనమాట.
సో ఇప్పుడైతే మేము పాతాళ గణపతిని చూడడానికి వెళ్తున్నాము.
చాలామంది జనాలున్నారండి. మామూలు జనాలు కాదు. అయినా కూడా చాలా మంచి దర్శనం అయితే అయ్యింది. ఆహ్, సో, మా మేము బయట ఉన్న ఉపాలయాలు కొన్ని ఆహ్, పాతాళ గణపతి అక్కడ చూడ్డానికి అవ్వలేదనమాట. ఆహ్, ఎందుకంటే ఆల్రెడీ బాగా ఆహ్, టైర్డ్ అయిపోయొచ్చాము. చాలాసేపు దర్శనానికి అంటే లోపల ఉన్నవన్నీ గూడా ప్రతి ఒక్కటి ఆహ్, చూడాలి అన్న ఇదితో ఎక్కువ టైం అయిందనమాట. జనాలు ఒకటి ఉండడము, మేము అన్నీ చుడ్ ఆహ్, చుట్టూరా అన్నీ చూసుకుంటూ వచ్చేసరికి టైం అయింది. కాబట్టి మళ్ళీ తర్వాత మళ్ళీ వచ్చి కొంచెం రిఫ్రెష్ అయ్యి మళ్ళీ బయలుదేరామనమాట. పాతాళ గణపతి ఆహ్, ఆలయానికి చూద్దామని చెప్పేసి. సో, మనకి ఎదురుగానే రూమ్స్ కాబట్టి ఎన్నిసార్లు గుళ్ళోకి వెళ్ళినా అంటే గుళ్ళో చుట్టుపక్కల పరిసరాల్ని మాత్రం ఎన్ని సార్లన్నా వెళ్ళి చూడొచ్చు. చాలామంది చక్కగా అక్కడ కూర్చుంటారు. రి రిలాక్స్ అవుతారు. ఆహ్, ఇబ్బందేముండదు. ఓన్లీ కేవలం గుడిలోకి అంటే గర్భగుడిలోకి వెళ్ళాలి, స్వామివారిని దర్శనం చేసుకోవాలి అంటే మాత్రం ఏంటంటే మనకి క్యూ లైన్‌లో చూడడము, లేదంటే ఆహ్, టికెట్ ఏమైనా తీసుకుంటే ఆ దానికి సంబంధించిన లైన్స్‌లో వెళ్ళడము. సో, ఇక్కడ పాతాళ గణపతి గు గణపతికి కూడా ఈసారి చాలామంది జనాలున్నారండి. ఎందుకంటే ఇంతకుముందు నాకు తెలిసి చాలా తక్కువ మంది చూసేవాళ్ళు. ఆహ్, అది గూడా నండూరి శ్రీనివాస్ గారి వీడియో పెట్టిన తర్వాత ఆయన ఇక్కడ చూడాల్సిన ప్రదేశాలేంటి అని చెప్పిన తర్వాత ప్రతి ఒక్కరికి అవగాహనొచ్చింది. లేదంటే మనం తిరుపతి వెళతాము, తిరుపతి నుంచి ఆన్ the way కాబట్టి అంత దూరం వెళ్ళాము, ఇక్కడ జ రాకపోతే ఎలాగా అని వెళ్తూ ఉంటారు. అలాగే కొంతమందైతే ఏంటంటే కేవలం రాహుకేతువుల దోషాలకు సంబంధించి పూజలు చేయించుకోవడానికి వెళుతూ ఉంటారు. సో, ఈ విధంగానే వెళ్తూ ఉంటాము. ఆ పని చేసుకొని డైరెక్ట్‌గా ఇంకా ఇంటికి వెళ్ళిపోవడం అలా చేస్తూ ఉంటాం గానీ, ఆ చుట్టుపక్కల ఏమున్నాయి? ఏంటి? అనేది మనం గూడా ఎప్పుడు దృష్టి పెట్టము. సో, ఇక్కడ మంచి గోశాల గూడా ఉందండి. సో, గోశాలలో చక్కగా గోవులకి సేవ చేసుకోవచ్చు.
అలాగే మనకి షాపింగ్ అంటే ఇక్కడి నుంచి ఎవరు కొనేవి కూడా పెద్దగా ఉండవు. ఎందుకంటే ఆల్రెడీ తిరుపతిలోనే కొనేసుకొని ఉంటారు. ఒకవేళ డైరెక్ట్‌గా వచ్చిన వాళ్ళన్నా ఏంటంటే నార్మల్‌గా ఏవో చిన్న చిన్న ఐటెమ్స్ ఉంటాయి. సో, ఇక్కడ ఒక ఆలయం ఉంది. ఉపాలయము. ఆహ్, అక్కడ కూడా స్వామివారిని దర్శించుకోవచ్చు. అలాగే గోశాల. గోశాల కూడా చాలా ఆవులున్నాయండి. అక్కడ పెట్టడానికి పక్కనే గడ్డి కూడా అమ్ముతున్నారు. చక్కగా మన చేతులతో ఆహ్, గడ్డి కొనుక్కొని ఆ ఆవులకి పెట్టడం, లేదంటే ఏదన్నా అరటిపండు కానీ, ఏదన్నా ఫ్రూట్స్ కానీ ఆహ్, ఇలాంటివి పెట్టడం. బెల్లం ముక్క కూడా పెడుతూ ఉంటారండి చాలామంది. అంటే నేనక్కడ చూసాను. బెల్లం పెడుతున్నారు ఆవులకి. సో, ఇలాగా ఆహ్, ఏదో ఒకటి స్వామివారి సేవ అంటే గోసేవ అనేది కూడా మనం కవర్ చేసుకోవచ్చనమాట. ఆ తర్వాత కొంచెం ముందుకు వెళితే ఆహ్, మనకి ఆలయ ముఖద్వారం ఆ లోపలికి వెళ్ళాలనమాట. ఆ లోపలికి వెళ్ళినప్పటి నుంచి మనకి ఈ లెఫ్ట్ సైడ్‌కి ఎడమ చేతి వైపు పాతాళ గణపతి ఆలయం ఉంటుంది. సో, లోపలికైతే మాక్సిమం మొబైల్స్ అయితే తీసుకెళ్ళనివ్వట్లేదు. మేము దర్శనానికి వెళ్ళేటప్పుడైతే హ్యాండ్ ఓవర్ చే సో, మేము దర్శనం అయిపోయింది కాబట్టి జస్ట్ ఆహ్, వెళ్ళామన్నమాట. అంటే మొబైల్ తీసుకొని వెళ్ళాము. ఈ ఫ్రంట్‌కే కాబట్టి. అండ్ చిన్న ద్వారం ఉంటుందండి. దానికి సంబంధించి ఆహ్, ఫుల్‌గా లోపల ఎలా ఉంటుందనేది ఒక షార్ట్ కూడా నేను పెట్టాను. అది చూడండి. అండ్ ఆ తర్వాత స్వామివారి దర్శనం అయిన తర్వాత ఆహ్, లంచ్ చేసాము. సో, పర్వాలేదు. ఆహ్, ఓకే. ఓకే. అన్నట్టు అనిపించింది లంచ్. సో, అన్నీ గూడా చూసుకున్నామండి శ్రీకాళహస్తిలో. హ్యాపీగా ఆహ్, అంటే వన్ డే హాఫ్ డే మనం హ్యాపీగా ఉంటే సరిపోతుంది. ఆహ్, వన్ హాఫ్ డే కేటాయిస్తే సరిపోతుంది. కొంచెం కుదిరితే ఏంటంటే వన్ డే కేటాయిస్తే కనుక ఆహ్, మనం హ్యాపీగా ప్రశాంతంగా స్వామివారి సేవలో తరించొచ్చనమాట. మరి ఈ వీడియో పైన మీ ఒపీనియన్ కూడా కామెంట్.